కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వం చట్టపరంగా బీసీ బిల్లును తీసుకువచ్చాకే విజయోత్సవ సభలు జరుపుకోవాలని జాగృతి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ సూచించారు. చట్టబద్ధత కల్పించకుండా సభను జరుపుకుంటే జాగృతి ఆధ్వర్యంలో అడ్డుకొని తీరుతామని హెచ్చరించారు. ఎమ్మెల్సీ కవిత ధర్నా చేయడం వల్లనే బీసీ డిక్లరేషన్ తెరపైకి వచ్చిందని పేర్కొన్నారు. చట్టబద్ధత కల్పించకుండా సభ జరుపుకోవడం ఏమిటని ప్రశ్నించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ కవిత ఆదేశాల మేరకు అమరవీరుల స్తూపానికి జాగృతి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాగృతి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ మాట్లాడారు. బీహార్ ఎలక్షన్ కోసం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ డ్రామాను ఆడుతోందని ఆరోపించారు. భారీ వర్షాలకు విపత్తు సంభవిస్తే ఆదుకునేది పోయి విజయోత్సవాలు చేసుకునేందుకు కాంగ్రెస్ నాయకులు ఉత్సాహం చూపుతున్నారని పేర్కొన్నారు. రైతులకు రాష్ట్రమంతా యూరియా కొరత ఉంటే రైతులను పట్టించుకోవాలనే ధ్యాస కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని ఆరోపించారు. ఎలాంటి ఆర్డినెన్స్ తీసుకురాకుండా బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభను జరుపుకుంటే జాగృతి ఆధ్వర్యంలో అడ్డుకొని తీరుతామని హెచ్చరించారు. కార్యక్రమంలో జాగృతి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులకు.
మరి
చెప్పు, కూర్చొని చెప్పు అన్న, కూర్చొని మాట్లాడండి అందరు. పర్లేదు. షార్ట్గా.
ఈరోజు ఎంత ఇబ్బంది పడ్డారనే సంగతి మీకు అందరికి తెలిసిన విషయమే. మరి ఈరోజు ఇంత గోసపడుతున్న వాళ్ళకి ఇచ్చిన సలహా ఇచ్చినోడు ఎవడో కానీ మామూలుగా ఆయనకి ఉండదు. ఇక్కడ వచ్చిన కామారెడ్డి ప్రజలు పిచ్చోలేం కాదు. మరి వాళ్ళు ఇంత నష్టపోయిన ప్రజలు ఇక్కడ విజయ మరి ఇక్కడ వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చేసి వాళ్ళు ప్రభుత్వానికి వచ్చారు. మరి ప్రభుత్వంలోకి వచ్చి మరి ఖచ్చితంగా వాళ్ళు చట్ట చట్టబద్ధత తీసుకురారు. మరి ఇప్పటి వరకు రెండు సార్లు పోయారు, ఇప్పటి వరకు కోర్టు పోలే, హైకోర్టు పోవాలి, లేకపోతే సుప్రీంకోర్టు పోవాలి. ప్రభుత్వం ఇప్పటి వరకు పోలే, ఎందుకు రాలే, ఆర్డర్ చేద్దామని మళ్ళీ ఒకసారి వస్తున్నారు. మీ అందరికీ చెప్తున్నా, మన బీసీ బిడ్డలందరూ, కామారెడ్డి ప్రజలందరూ, ఈ జిల్లా వాసులందరూ.
ఎలా రాహుల్ గాంధీ గారికి ఎలా ఏదో బీహార్ రాష్ట్రంలో ఎలక్షన్ల గురించి మీ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చేసినాం, ఎలక్షన్ల లోకల్ బాడీకి అయిపోతుంది, అన్ని చేసినాం, ఇరవై వేల మందిని ప్రజాప్రతినిధులు చేస్తాం.
ఔర్ ఏక్ తక్క బీసీ బిల్లు పక్కా, తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు జై కవితక్క, జై కవితక్క.
బీసీల ఐక్యత, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు.